ఇన్ని వర్షాలకు కూడా మాకైతే మినుములు మంచిగా పండినాయి. ఇంకా వర్షాల వల్ల చాలా మొత్తం చాలా అంటే చాలా మొత్తానికి నష్టం వచ్చింది. ఎట్లాగంటే మొక్కలు చనిపోయినాయి, కలుపు కూడా బాగా పెరిగింది. అంటే మేమేం శ్రద్ధ చేయలేదులేండి, అందుకోసమే కలుపు ఎక్కువ పెరిగింది. దానివల్ల మాకు కొంచెంలో కొంచెం నష్టం ఏం రాలేదులే కానీ పెట్టిన పెట్టుబడి వచ్చినట్టు ఇంకంతేలే. కానీ మినుములు మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. అసలు వీళ్ళు మిల్లర్ వాళ్ళు చెప్తున్నారు, పట్టినోళ్ళు అంటే చాలామంది పొలాలకు వెళ్ళి పడతారు కదా, ఎవ్వరి బాగాలేవు, అందరి పాడైపోయినాయి, మొత్తం పుచ్చులు వచ్చినాయి, తాలు వచ్చింది ఎక్కువ, చేదు మొత్తం పిండి పిండి అయిపోయినాయి అన్ని చోట్ల. మేము పట్టిన వాటిలలో మీదే బెస్ట్ ఉంది, మీదే మంచిగా వచ్చింది అంటే నిజంగా మాదే బాగుందండి. మేము కూడా చాలా దగ్గర చూసాము, అందరి పోయినాయి పాపం, ఎంతో నష్టం అసలు మిల్లర్కి కూలోళ్ళకి. నిజం చెప్పాలంటే పెట్టిన పెట్టుబడి ఎక్కువ అసలు రాలేదండి ఎవరికి. నిజంగా అంటే నిజంగా కౌలుకు తీసుకుని చేసిన వాళ్ళకి కూడా చాలా దారుణం అంటే దారుణం వాళ్ళదైతే. అంటే సొంత భూమి ఉన్నోళ్ళు చేసుకున్న వాళ్ళు అంటే ఇంకా ఈసారి కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఓకే కవర్ అయ్యిద్ది అనుకోవచ్చులే. కానీ కౌలుకు తీసుకునే వాళ్ళు ఉన్నారు, చాలా నష్టపోయారు ఈ వర్షాల వల్ల. అయితే మా అయితే చాలా బాగా వచ్చినాయి. అంటే మేము కొంచెం లేట్గా వేయటం వల్ల మాకు వచ్చినాయి, వీళ్ళందరూ తొందరగా వేయటం వల్ల వాళ్ళకి తొందరగా వచ్చింది పంట. ఇప్పుడు కింటా వచ్చేసి ప్రజెంట్ ఏడు వేలు ఏముంది, ఇంకా ఫ్యూచర్లో పెరిగిద్ది ఉంచుకుంటే. అంటే కొంచెం ఆరబోసుకోవాలి, ఆరబోసుకుంటే పదివేలు దాకా వెళ్ళిద్ది కింటా వచ్చేసి. కాకపోతే ఇప్పుడు తాలుకాయల దగ్గర వీళ్ళ దగ్గర రెండు వేలు అడుగుతున్నారండి ఊర్లోకి వచ్చి, మరీ దారుణం అంటే దారుణం. కింటా వచ్చేసి మూడు వేలకు అలాగ అడిగేసి మంచి పప్పును కొంచెం తాలు పప్పు రెండు డివైడ్ చేసుకుంటున్నారు, దళారులు ఉంటారు కదా, అదేమో ఏడు వేలకి పదివేలకి అలాగ అమ్ముకుంటున్నారు. ఇది తాలేమో రెండు వేలకి మూడు వేలకి అమ్ముకుంటున్నారు. రైతు దగ్గరకు వచ్చేసి మొత్తం ఏకంగా వేసుకుంటున్నారు, అక్కడేమో డివైడ్ చేసుకొని ఆ విధంగా అమ్ముకుంటున్నారు డబ్బులు వాళ్ళు. ఈ రైతులంతా నష్టపోతున్నారు. ఈ వర్షాలకు మాత్రం మంచిగా పంట ఇప్పుడు మేము వేసిన టైంలో వేసింటే ఫుల్ డబ్బులు వచ్చేయండి పాపం అందరికీ. వాళ్ళు ముందేయటం వల్ల లాస్ వచ్చింది. వర్షాలు కూడా ఇన్ని పడతాయి అనుకోలేదు, తొందరగా పోతాయి అనుకున్నారు. ఎండాకాలం నుంచి స్టార్ట్ అయినాయి కదా, దానివల్ల రైతు అటు ఇటుగా ఏదైనా కాలం కలిసి రావాలండి.